Bigg Boss హౌస్లో నామినేషన్ ప్రాసెస్ చాలా హార్డ్ కురు అన్నట్లు జరుగుతూ వచ్చేసింది. మనం ఇప్పటి వరకు చూడాలనుకుంటున్న నిఖిల్ విష్ణుప్రియల మధ్యన ఫైర్ అయితే మొదలైపోయింది. ఇక నిఖిల్ విష్ణుప్రియని నామినేట్ చేస్తూ రాగా, ఇక విష్ణుప్రియ అయితే నీకే పెద్ద నోటిదోలా అంటే నువ్వు నన్ను అంటున్నావు ఏంట్రా బాబు అంటూ ఇచ్చి పడేస్తూ వచ్చేసింది. అయినప్పటికీ విష్ణుప్రియ పైన నిఖిల్ కామెంట్స్ అయితే ఏం మాత్రం వెనక్కి తీసుకోలేదు. ఇక నిఖిల్ మణికంఠల మధ్యన ఆల్రెడీ గొడవ జరుగుతున్న విషయం తెలిసిందే. నిఖిల్ కోసం వెనక్కి స్టెప్ తీసుకొని టీం నుండి అయితే తొలగిపోయాను, నిఖిల్ కోసం మాత్రమే అంటూ మణికంఠ చెప్పుకుంటూ వచ్చాడు. ఈ విషయం పైన నిఖిల్ మాత్రం ఏ మాత్రం యాక్సెప్ట్ చేయలేదు. ఇక వీళ్ళిద్దరి మధ్యన అదే డిస్కషన్ మీద అయితే మరోసారి ఒకరినొకరు నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. ఇక ఈ నామినేషన్లో హైలైట్ అంటే ప్రేరణ ఆదిత్యలదని చెప్పుకోవచ్చు. ప్రేరణ ఆదిత్య నీకు కాన్ఫిడెన్స్ లేదు అంటూ నామినేట్ చేస్తూ రాగా, నాకు కాన్ఫిడెన్స్ లేదు అంటున్నావా అంటూ కాల్ చేస్తున్న తన ఫోటోలో అయితే అగ్గిలో చేయి పెట్టి మరి తన ఫోటోని వెనక్కి తీసుకోవడం జరిగింది ఆదిత్య. ఇలా ఈ వారం కూడా నామినేషన్ ఏ మాత్రం తీసుకోకుండా టీఆర్పీ పెంచే విధంగా నామినేట్ చేస్తూ వచ్చేసారు. మొత్తం ఆరుగురు నామినేట్ అయ్యారు.